Hello everyone, welcome back to my3food. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ phool makhana. అదేనండి, తామర గింజలతో కర్రీ అన్నమాట. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 3 టమాటాలని ముక్కలుగా కట్ చేసినవి వేసుకోవాలి. అలాగే 10 జీడిపప్పులు, 4 లవంగాలు, ఓ ఇంచు దాల్చిన చెక్క వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పులు వేయడం వల్ల కర్రీకి గ్రేవీతో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి జీడిపప్పులు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి 1 కప్పు పూల్ మఖానాని వేసి మీడియం ఫ్లేమ్ మీద ఇవి కాస్త క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే 2 బిర్యానీ ఆకులు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి సన్నని చీలికలు వేసి ఓసారి కలిపి ఆనియన్ కాస్త రంగు మారగానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఓసారి కలిపి 1 కప్పు ఉల్లికాడలు వేసి మళ్ళీ కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఉల్లికాడల్లో వచ్చిన నీరంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కలిపి ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా కాజు పేస్ట్ ఉంది కదా, దీన్ని కూడా వేసి బాగా కలిపి మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి చూడండి, కారం చక్కగా ఉడికిపోయి మంచి స్మెల్ వస్తుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ దాకా వాటర్ పోసుకొని ఓసారి కలిపి మూత పెట్టి కర్రీలో ఆయిల్ సపరేట్ అయ్యి పైన తేలేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న phool makhana వేసి కలిపి మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత కర్రీ దగ్గరికి అయిపోయి గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉంది. ఇలా అయితే సరిపోతుంది. నేను చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి గ్రేవీ కాస్త ఎక్కువగా ఉండేదాకా ఉంచాను. మీరు ఒకవేళ రైస్లోకి చేసినట్లయితే ఇంకాస్త దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి చివరిగా కాస్త కొత్తిమీరని వేసి ఓసారి కలిపి దింపేయడమే. అంతే, phool makhana masala curry ready. నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.